Welcome to our channel. మనకి ఈ రోజుల్లో చూసుకుంటే చాలా మందిలో హార్ట్ అటాక్ అనేది వస్తూ ఉంటుంది. దీనివల్ల చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీంట్లో హోమియోపతిలో మనకి మెడిసిన్ అనేది ఉందా? దీని నుంచి మనం ఎలా బయటపడాలి? మరిన్ని విషయాలను అడిగి తెలుసుకోవడానికి ఈ రోజు మనతో పాటు భరద్వాజ్ గారు ఉన్నారు. మరిన్ని అంశాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
చాలా వరకు ఇప్పుడున్న టెన్షన్స్ వల్ల ఏమో తెలియదు కానీ చిన్న వయసులోనే హార్ట్ అటాక్ అనేది వస్తుంది చాలా మందిలో.
రైట్.
అది వచ్చిన తర్వాత అంటే సరైన ప్రాపర్ గా వాళ్ళు మెడిసిన్ యూజ్ చేయక లేకుంటే హాస్పిటల్కి వెళ్ళి తగ్గక చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
రైట్. అవునా?
ఇది రావడానికి మెయిన్ కారణం ఏంటి?
రైట్. చాలామంది <clears throat> ఏమనుకుంటున్నారంటే హార్ట్ అటాక్ రావడానికి మనము పునీత్ రాజ్ కుమార్‌ని చూసింటాము. చాలామంది ఏం చెప్తారంటే జిమ్‌కి పోయినందుకు హార్ట్ అటాక్ వచ్చింది, లేకపోతే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నందుకు హార్ట్ అటాక్ వచ్చింది.
అవును.
సో, ఇవన్నీ పక్కనోళ్ళని బ్లేమ్ చేస్తున్నారు తప్పితే వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారని ఎవ్వరు ఆలోచించట్లేదు. హార్ట్ అటాక్ జిమ్ వల్ల కానీ, కోవిడ్ వ్యాక్సిన్ వల్ల కానీ రావు. సో, మీరు ప్రపంచంలో ఏ మెడిసిన్ తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చాక్లెట్ లాగా తినే పారాసిటమాల్ తీసుకున్నా కూడా మీకు ఏమవుతుందంటే దానికి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఈ వ్యాక్సిన్స్ తీసుకున్నందువల్ల లేకపోతే జిమ్ముకు పోయినందువల్ల హార్ట్ అటాక్స్ అనేవి రావు. సో, మీకు హార్ట్ అటాక్ ప్రాబ్లం ఆల్రెడీ ఉంటే జిమ్ముకు పోతే అది ప్రిసిపిటేట్ అవుతుంది. హార్ట్ అటాక్ రావడానికి మెయిన్గా ఫైవ్ రీజన్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ రీజన్ ఏంటంటే ఫుడ్ సరిగా హెల్తీ ఫుడ్ తీసుకోకపోవడం అనేది చాలా మెయిన్ రీజన్ అనమాట. హెల్తీ ఫుడ్ అంటే ఏంటి? ఎక్కువ కార్బోహైడ్రేట్లు తినడం, ఎక్కువ షుగర్స్ తీసుకోవడం, ఎక్కువ సీరియల్స్ అంటాం అనమాట. రైస్, వీట్, మేజ్, జావరు, బాజ్రా, రాగి ఇవన్నీ అన్నం ఎక్కువ తినడము, లేకపోతే రొట్టెలు ఎక్కువ తినడం, ఏదైతే పిండి పదార్థాలు తింటామో ఆ పిండి పదార్థాల వల్ల కూడా హార్ట్ అటాక్ వస్తుంది అనమాట. అదేవిధంగా ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే మీనింగ్ ఏంటంటే మనకు ఆయిల్స్ ఉంటాయి చూసారా, వెజిటబుల్ ఆయిల్స్, సీడ్ ఆయిల్స్ అంటాం. సో ఏవి సన్ఫ్లవర్ ఆయిల్, సాఫ్లవర్ ఆయిల్, ఈ ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆయిల్స్ తీసుకోవడం వల్ల కూడా వస్తుందన్నమాట. అంతేకాకుండా ఫ్రీక్వెంట్గా ఫుడ్ తినడం. మామూలుగా మన పాతకాలంలో ఎలా ఉండేదంటే వారానికి మూడు పూటలు నాలుగు పూటలు అన్నం తినేది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? పొద్దున తింటున్నారు, మధ్యాహ్నం తింటున్నారు, సాయంత్రం, రాత్రి. ఈ కాలంలో మిడ్ నైట్ బిర్యానీలు మిడ్ నైట్ బిర్యానీలు అయి అయిపోయి మొన్న ఏదో ఒక రెస్టారెంట్ పేరు చూసాను, ఫోర్ ఏఎం బిర్యానీ అని. అంటే మనిషి ట్వంటీ ఫోర్ అవర్స్ తింటూనే ఉన్నాడు.
ఒరే
సో ఇంత ఎక్కువ తినడం వల్ల, ఇంత కార్బోహైడ్రేట్ తినడం వల్ల, ఇంత ఆయిల్స్ తీసుకోవడం వల్ల, మన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఫిష్ న్యాచురల్గా దొరికే ఫిష్ తినకపోవడం వల్ల ఫస్ట్ రీజన్ అన్నమాట. సెకండ్ ఏంటంటే సరిగా నిద్రపోకపోవడం వల్ల. ఎవరికైతే సరిగా నిద్ర ఉండదో వాళ్ళలో కూడా హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. థర్డ్ది ఏంటంటే ఎక్సర్సైజ్ లేకపోవడం. సో అసలు మూమెంటే లేదు, ఎక్సర్సైజే లేదు. ఎక్సర్సైజ్ అనేది థర్డ్ రీజన్ అవుతుంది. ఫోర్త్ రీజన్ ఏంటంటే లైఫ్లో స్ట్రెస్ ఎక్కువ ఉండడం. ఎవరికైతే లైఫ్లో స్ట్రెస్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఫిఫ్త్ రీజన్ ఏంటంటే అల అలవాట్లు, ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, మర్వానా కానీ, లేకపోతే ఎక్కువ రీల్స్ చూడడము, లేకపోతే ఒక అమ్మాయి అంటే అడిక్షన్ ఉండడం, అబ్బాయి ఏ టైప్ ఆఫ్ అడిక్షన్ అయినా కూడా స్ట్రెస్ కింద మారి ఆ స్ట్రెస్ వల్ల హార్ట్ అటాక్ వస్తాయన్నమాట. హార్ట్ అటాక్ అనేది ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో లాస్ట్‌కి చనిపోవాల్సింది హార్ట్ అటాక్‌తోనే. కాకపోతే పాతకాలంలో ఏమయ్యేదంటే ఎప్పుడో తొంభై ఏళ్ళకో, వంద ఏళ్ళకో చనిపోయేవాళ్ళు.
అవును సార్.
ఇప్పుడేంటంటే ఎస్పెషల్లీ ఫుడ్ ప్రాపర్ డైట్ లేకపోవడం వల్ల హార్ట్ అటాక్స్ అన్ని చాలా యంగ్ ఏజ్‌లో వస్తున్నాయన్నమాట. మనం కొన్ని వీడియోస్ చూస్తుంటాం. జిమ్‌కెళ్ళి జిమ్ చేస్తూ చనిపోతూ ఉంటారు. సీ జిమ్‌కి వెళ్ళడం వల్ల హెల్తీనే, హార్ట్ అటాక్స్ తగ్గుతాయి.
అవును సార్.
కాకపోతే ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఫుడ్ సరిగా తీసుకోరు. ఆల్రెడీ వీళ్ళకి హార్ట్‌లో బ్లాక్స్ ఉంటాయి. ఆ బ్లాక్స్ ఉండడం పైన ఎక్సర్సైజ్ చేస్తే ఏమవుతుందంటే అది త్వరగా ప్రిసిపిటేట్ అవుతుంది. అంతే తప్పితే జిమ్ వల్ల మీకు హార్ట్ అటాక్ తగ్గుతుందే తప్పితే హార్ట్ అటాక్ ఎప్పుడు రాదు. ఉన్న ప్రాబ్లమ్ ప్రిసిపిటేట్ అవుతుంది అంతే. సో అట్లని జిమ్ మానేయాలని చాలామంది చెప్తున్నారు. అది ఎప్పుడు నమ్మకూడదు. జిమ్ అనేది చాలా హెల్దీ. ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏదన్నా కూడా, సో అది వాకింగ్ కావచ్చు, రన్నింగ్ కావచ్చు, ఏ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎవరు ఏ దాన్ని ఎంజాయ్ చేస్తారో అది చేయడం చాలా హెల్దీ.
సార్, కొంతమందిలో అంటే గుండె దగ్గర కొంచెం నొప్పిగా ఉంది, దడగా ఉంది, ఆయాసం వచ్చేసింది అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు.
రైట్.
ఇవన్నీ కూడా హార్ట్ అటాక్ కారణాలుగా ఉంట ఉండొచ్చు అంటారా సార్?
రైట్. సో మీరు చెప్పిన సిమ్టమ్స్ ఏమంటున్నారంటే లెఫ్ట్ సైడ్ పెయిన్ అంటున్నారు, దడగా ఉండడం, దాన్ని మనం సైంటిఫిక్గా పాల్పిటేషన్ అంటాము, లేకపోతే కొంచెం నొప్పిగా ఉందంటాము, దాన్ని యాంజైనా అంటాం. సో ఇవన్నీ మనం ఏంటంటే హార్ట్ అటాక్కి కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి. ఆ సిమ్టమ్స్ క్లాసికల్ సిమ్టమ్స్ కన్నా ఉంటే హార్ట్ అటాక్ ఉండొచ్చు. బట్ లెఫ్ట్ సైడ్ పెయిన్ ఉన్న ప్రతి ఒక్కటి హార్ట్ అటాక్ కాదు, లేకపోతే పాల్పిటేషన్ వచ్చే ప్రతి ఒక్కటి హార్ట్ అటాక్ కాదు. మీకు ఇట్లాంటి సిమ్టమ్స్ లేకపోతే దడగా ఉండడము, ఇంకోటి ఏమన్నానంటే ఊపిరి సరిగా ఆడకపోవడం, డిస్నియా అంటాం అనమాట.
అవును సార్.
ఇవన్నీ క్లాసిక్ హార్ట్ అటాక్ సిమ్టమ్స్. ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీ ఎవాల్యుయేట్ చేయాలి. ఎవాల్యుయేషన్ అంటే ఒక ఈసీజీ తీయించడం, లేకపోతే బెటర్ ఏంటంటే థ్రెడ్మిల్ టెస్ట్ చేయించడము. అది ఒక ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ కానీ దాటితే వాళ్ళకి కరోనరీ యాంజియోగ్రామ్ అని చెప్పడం, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవి రెగ్యులర్గా వస్తూ ఉంటే ఏంటంటే ఒకసారి దానికి తగ్గట్లు టెస్టులు చేయించుకోవడం చాలా అవసరం.
సార్, మనకి ఇప్పుడు మనం చూస్తుంటాం చాలా మందిలో అంటే అవగాహన లేకపోవటం వల్ల ఈ విధంగా ఉంది.
రైట్.
కొన్ని టాబ్లెట్స్ అయితే తీసుకొచ్చేసి అదే గ్యాస్ ఫామ్ అయిందని చెప్పేసి కొన్ని తీసుకొచ్చి యూజ్ చేస్తూ ఉంటారు.
రైట్. అవునవును.
దానివల్ల ఉపశమనం అవుదా, హాస్పిటల్కి వెళ్తారు, అక్కడ కూడా మాకు తగ్గలేదు అంటారు.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి హోమియోపతిలో మెడిసిన్స్ ఉన్నాయా సార్ వీటికి?
రైట్. డెఫినెట్గా అండి. సో ఇది చాలా కామన్. చదువు లేని వాళ్ళే కాదు, చదువుకున్న వాళ్ళు కూడా అట్లనే చేస్తారు. ఒక చిన్న స్టోరీ చెప్తాను. మా బాబాయ్ ఉన్నారు. ఆయన హైలీ ఎడ్యుకేటెడ్, మొత్తం ప్రపంచమంతా తిరిగి వచ్చారు. ఆయన ఆశ ఏంటంటే ఏదన్నా ఒక ఊరి బయట ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొని అక్కడ ఇల్లు కట్టుకొని సెటిల్ కావాలి. సో బాగా సంపాదించారు, అక్కడ ల్యాండ్ తీసుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. ఒకరోజు ఏమైందంటే ఏదో పని చేస్తుంటే చెస్ట్ దగ్గర పెయిన్ వచ్చిందనమాట. చెస్ట్ దగ్గర పెయిన్ వస్తే ఆయన ఏం చేశారంటే, సో పక్కన ఏదో ఆర్ఎంపీ డాక్టర్, పల్లెటూరు కదా, ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. సో వాళ్ళు ఏంటి కడుపులో గ్యాస్ అనుకొని, లేకపోతే డిస్ డిస్పెప్సియా అంటాం అన్నమాట, డిస్పెప్సియా అనుకొని మెడిసిన్స్ ఇచ్చారు. ఆయన మెడిసిన్స్ వాడారు, కంటిన్యూ అవుతుంది. అప్పుడప్పుడు చెస్ట్ పెయిన్ వస్తుంది. వన్ వీక్ తర్వాత మా అత్త యూఎస్ నుంచి వస్తుంది అనమాట. ఆమెను పికప్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిటర్న్ వచ్చినప్పుడు మా అత్త డాక్టర్, ఎండి డాక్టర్ అనమాట.
వచ్చేటప్పుడు నాకు ఇట్లా చెస్ట్ పెయిన్, ఇట్లా right side left side pain వస్తుంది, నేను డాక్టర్ దగ్గరికి పోతే ఇట్లా మందు ఇచ్చాడు తగ్గిపోయిందని. తను ఏం చేసిందంటే డౌట్ వచ్చి ఇమ్మీడియట్గా ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి కూడా రాకుండా డైరెక్ట్గా హాస్పిటల్ తీసుకుని హాస్పిటల్ తీసుకుని వెళ్తే మ్యాసివ్ హార్ట్ అటాక్, చాలా పెద్ద హార్ట్ అటాక్ అనమాట. చదువు లేని వాళ్ళు అనే కాదు, చదువుకున్న వాళ్ళు కూడా చాలా మిస్ చేస్తుంటారు అనమాట. ఎటువంటి పరిస్థితిలో మనము హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నప్పుడు డౌట్ వస్తే చాలు అన్ని టెస్టులు చేయించుకోవడం మంచిది. బట్ ఇంకా హోమియోపతికి వచ్చేటప్పటికి ఏంటంటే దీన్ని అక్యూట్ ఎమర్జెన్సీ అంటాం అనమాట. డిసీజెస్ని మెయిన్గా త్రీగా క్లాసిఫై చేస్తాం. ఒకటి క్రానిక్ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక రోగాలు, ఇంకోటి acute emer acute diseases. Acute డిసీజెస్లో మళ్ళీ రెండు ఉంటాయి అనమాట, acute emergencies, acute non emergencies. Acute non emergencies అంటే అక్యూట్గా వస్తుంది, సడన్గా వస్తుంది డిసీజ్, బట్ ఎమర్జెన్సీ కాదనమాట. ఫీవరు, కడుపు నొప్పి ఇట్లాంటివన్నీ. ఎప్పుడైతే ఈ హార్ట్ అటాక్ లేకపోతే పెరాలసిస్ లేకపోతే ఆర్టీఏ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ ఇట్లాంటివి అయినప్పుడు ఏం చేస్తామంటే హోమియోపతిని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా వాడమంటాం తప్పితే మెయిన్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా వాడొద్దని చెప్తాం అనమాట. ఎందుకంటే homeopathy trial and error base పైన ఉంటుంది కాబట్టి ఈ ఏరియాలో ఇంకా హోమియోపతిలో రీసెర్చ్ చేయాల్సి ఉంది కాబట్టి దీన్ని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా వాడండి. ఇంకోటి ఏంటంటే హోమియోపతి ఇక్కడ పనిచేయదని కాదు, డెఫినెట్గా ఒక్కొక్కసారి చాలా బాగా పనిచేస్తుంది. బట్ ఇంకా ఈ ఏరియాలో రీసెర్చ్ జరగాల్సి ఉంది కాబట్టి దీన్ని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా వాడమని చెప్తాము.
ఓకే సార్. సార్ అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు ఉంటారు, ఇక్కడికి రావాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు.
Right right
వాళ్ళు ఇక్కడికి రాలేకపోయినా మేము కాల్లో మాట్లాడాలి, చూపించుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు.
right right
వాళ్ళకి ఎలా మిమ్మల్ని సంప్రదించాలి?
రైట్ డెఫినెట్గా అండి. మనకు chain of clinic Fidicus homeopathy అనేది టూ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకటి ఆన్లైన్ ట్రీట్మెంట్ అంటాం, ఒకటి in person treatment. Online treatment అంటే వాళ్ళ చాయిస్, కొంతమంది ఆడియో కాల్తో మాట్లాడాలని అనుకుంటారు, వీడియో కాల్తో మాట్లాడడం ఏదైనా పర్లేదు. సో వాళ్ళ లోకల్గా ఏవైతే రిపోర్ట్స్ తీసుకున్నా ఆ రిపోర్ట్స్ అన్నీ పంపించాలి. ఆ రిపోర్ట్స్ చూసి పేషెంట్తో మాట్లాడిన తర్వాత ఇంకేమైనా రిపోర్ట్స్ అవుతే కావాలంటే చెప్తాము, వాళ్ళు లోకల్గా చేయించి మాకు పంపించచ్చు. పంపించిన తర్వాత మనం ప్రపంచంలో ఎక్కడున్నా, సో ఇండియాలో ఏ స్టేట్ కన్నా కానీ ఎక్కడికన్నా కానీ త్రీ టు ఫోర్ డేస్లో వెళ్ళిపోతుంది వర్కింగ్ డేస్. యూఎస్ అయితే మనకు ఎగ్జాక్ట్ ఫోర్ డేస్ పడుతుంది. అదే మనకి యూఎస్ ఇండియా కాకుండా ఏ కంట్రీ అయినా ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుంది అన్నమాట. సో మెడిసిన్స్ కూడా మనం డోర్ స్టెప్స్కే పంపించేస్తాం.
Okay
లేదు ఇన్ పర్సన్ రావాలి అనుకుంటే వాళ్ళు నియరెస్ట్ బ్రాంచ్ని కన్సల్ట్ అయ్యి ఎక్కడుందో తెలుసుకొని డైరెక్ట్గా వచ్చి డాక్టర్స్ని కలవాలి.
okay sir, thank you sir.
Thanks అండి.
Fidicus Homeopathy.